గురుగారు, ఇంట్లో అక్వేరియం పెట్టుకోవచ్చు అని కొంతమంది అంటారు, పెట్టుకోవద్దు మంచిది కాదు అని ఇంకొంతమంది అంటారు. అసలు యాక్చువల్గా వాస్తు ప్రకారం ఇంట్లో అక్వేరియం ఉంటే మంచిదే అంటారా?
ఇంట్లో అక్వేరియం ఉండాలా వద్దా అన్నదానికంటే ముందు అక్వేరియం పర్పస్ ఏమిటో తెలుసుకుందాం మనం. ఇప్పుడు అక్వేరియం అంటే ఏంటమ్మా? అది ఒక గాజు నలుచదరంలో ఉండేటటువంటి ఒక గాజు డబ్బాలో పైన ఓపెన్గా ఉంటుంది, అందులో చేపలు వేసి పెంచుతూ ఉంటారు. ఇది అందరికీ తెలిసింది. ఈ చేపల పెంపకం అన్నది పెద్ద ఎత్తున చేసేవాళ్ళు ఉన్నారు. నాకు తెలిసి ఒక ఆయన తన గెస్ట్ హౌస్లో అక్వేరియం కొన్ని లక్షలు విలువ చేస్తుంది. అక్వేరియం it self అంత పెద్ద అక్వేరియం మెయింటైన్ చేస్తారు. అందులో ఉండే చేపలు కూడా రకరకాల సముద్రపు చేపలు, ఆ వాటర్ కూడా సముద్రపు వాటర్. అందులో అక్వేరియంలో డాక్టర్ ఫిష్ ఒకటి ఉంటుంది. అందులో ఏదైనా ఒక చేపకి సుస్థి చేస్తే ఈ డాక్టర్ ఫిష్ పోయి కన్సల్ట్ చేస్తుంది. మళ్ళీ అక్కడ దాన్ని క్లీనింగ్ ఫిష్ ఉంటాయి ఒకటి రెండు. అవి ఏమిటంటే మనకు మున్సిపాలిటీ వాళ్ళు చేసే పని అది చేస్తాయి. అవి రెండు చేపలు పోయి అక్వేరియంలో ఉన్న మలినాలన్నింటినీ అవి తినేస్తూ ఉంటాయి.
ఓకే, సముద్రం చేపలు,
సముద్రపు చేపలు, అన్ని సముద్రపు చేపలే. సముద్రం లోపల ఉన్నటువంటి అట్మాస్ఫియర్ దాంట్లో క్రియేట్ చేసి పెడతారు. ఇవన్నీ చూస్తే నాకు వండర్ అనిపించింది. ఇది just like a small township, చిన్నదే. అంటే చిన్నదంటే దాదాపు ఒక 20 feet by 10 feet ఉంటుంది. మళ్ళీ ఇది కూడా 10 feet, 20 feet by 20 feet by 20 ఉండొచ్చు. అంత పెద్ద అక్వేరియం. అందులో కరెంటు, వాటర్ ప్యూరిఫైయర్స్ ఇవన్నీ ఉంటాయి.
లైటింగ్.
అద్భుతంగా మెయింటైన్ చేయటం అన్నమాట త్రూ అవుట్ the day.
Okay.
చేస్తే అట్లా చేయాలి. అందులో చేపలకి ఏమీ హాని ఉండదు. ఆ చేపలకి కావాల్సిన, అవి బతకటానికి కావాల్సినటువంటి అట్మాస్ఫియర్ పర్ఫెక్ట్గా ఉంటుంది. అందులో ఆహారం కూడా టైంలో ఎంత అదంతా కూడా మెయింటెనెన్స్ ఉంటుంది. ఇప్పుడు మనం ఇంట్లలో తెచ్చిపెట్టుకునే అక్వేరియంస్ అంత మెయింటెనెన్స్ మనం ఎక్కడ చేస్తాము? మామూలు ఒక చిన్న అక్వేరియం తెచ్చిపెట్టుకుంటాం, మన సరదా కొద్దీ 4 చేపలను వేస్తాం, దానికి ఆహారం వేస్తాం, చూస్తూ ఉంటాం, అప్పుడప్పుడు లైట్లు వేస్తాం, ఇంటికి వచ్చిన వాళ్ళకి చూపెడతాం, అంతే. That's not called the maintenance.
Okay.
Maintenance చాలా ఉంటుంది. ఇప్పుడు మీరు ఆ చేపలని అట్లా వదిలేసి ఒక 2 రోజులు మీరు ఊరెళ్ళి వచ్చారనుకోండి, దానికి ఆహారం చేసేవాళ్ళు ఉండరు, మెయింటెనెన్స్ ఉండదు. మీరు ఊరు నుంచి వచ్చేసరికి అందులో ఏదో ఒక చేప చచ్చిపోయి నీళ్ళ మీద తేలుతూ ఉంటుంది.
ఆ ఇంట్లోకి రావటమే అంటే తాళం వేసిపోతే, నేను చెప్పే సంగతి, ఇంట్లో పని వాళ్ళు ఉండి చూసుకుంటే that's okay. దానికి time to time proper maintenance లేకపోతే కూడా చచ్చిపోతాయి. ఆ మెయింటెనెన్స్కి ఒకరు ఉండాలి. మనము డైలీ మనం వేసుకునే 1-2 ట్యాబ్లెట్స్ కూడా ఒక్కోసారి మర్చిపోతూ ఉంటాం. సో వీటికి ఆహారం వేయటం కూడా ఒకరు మర్చిపోతారు, లేకపోతే వాళ్ళు వేసారని నీళ్ళు వీళ్ళు వేసారని వాళ్ళు ఎవరు వేయరు. అప్పుడు సఫర్ అయ్యేవి చేపలు. సో ఇట్లా చేపలు చచ్చిపోవటం అక్వేరియంలో ఏదైతే ఉంటుందో అవి బాగా ఆకలికో లేకపోతే అనారోగ్యంతోనో బాగా సఫర్ అయ్యి అయ్యి చచ్చిపోతుంటాయి. ఆ చచ్చిపోయినప్పుడు మనం సింపుల్గా నెట్తో తీసి పారేస్తాము, వేరే రెండు కొత్త చేపలు తెచ్చేసుకుంటాం. కానీ ఆ సఫరింగ్ ఉంది చూసారా ఇంట్లో, that creates lot of negative vibrations.
అవును.
ఇది గోస అంటాం, గోసకు సంబంధించింది. ఏదైనా అనారోగ్యంతో బాగా సఫర్ అయ్యి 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 చచ్చిపోతే అది గోస అంటారు. ఇప్పుడు ఇంట్లో మన కాక్రోచెస్ ఇవి ఉంటాయి, వాటికి మందు కొడతాము, అవి కూడా కొట్టుకొని కొట్టుకొని చచ్చిపోతూ ఉంటాయి. అదంతా ఒక గోస కిందకే విపరీతమైన నెగటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతుంటాయి. బట్ మనము మెయింటెనెన్స్ రీత్యా ఇవన్నీ చేయాలి తప్పదు. కానీ ప్రత్యేకంగా ఒక అక్వేరియం తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని కొత్తగా ఒక నెగటివ్ వైబ్రేషన్స్ని క్రియేట్ చేసే దాన్ని ఎందుకు ఎంకరేజ్ చేయాలి మనం? అది లేకపోతే ఇదంతా ఉండదు కదా.
ఓకే.
అందుకే ఇప్పుడు ఇంట్లో ఉండకూడనివి ఎన్నో ఉన్నాయి. దేవుని విగ్రహాలు కూడా ఇంట్లో ఉండొద్దని చెప్తాము. ఎందుకంటే ఆ నియమోల్లంఘన జరిగినప్పుడు వచ్చే నెగటివ్ వైబ్రేషన్స్ వేరే ఉంటాయి. ఇది అట్లాంటిదే. సో ఇళ్లల్లో మనము ఎంత చక్కగా మెయింటైన్ చేస్తున్నాం అనుకున్నప్పటికీ చేయలేము. ఇప్పుడు పెద్ద పెద్ద మాల్స్లో అక్కడ ఇక్కడ పెద్ద పెద్ద అక్వేరియంస్ పెడతారు, వాళ్ళ మెయింటెనెన్స్ ఉంటుంది. సందర్శకులకి వినోదాన్ని కలిగించడానికి ఆ మెయింటెనెన్స్ వాళ్ళకి తప్పదు. సో మన ఇంట్లో అంత అవసరం లేదు. ఇట్లాంటివి వీలైనంత వరకు అవాయిడ్ చేయటమే అన్ని విధాలా మంచిది.